అక్కడే పెడుతున్నాం కదా, అడిగి దారిలో. RangaswamiNaidu గారి యొక్క మరణం చాలా బాధేస్తుంది. ఒక మంచి వ్యక్తి, జీవితం అంతా కూడా ఒక ఉన్నతమైన విలువల కోసం, మంచి కోసం పాటుపడిన వ్యక్తి. తెలుగుదేశంలో మొట్టమొదటిసారి MLA కావడం, ప్రజల ఆదరణ పొందడం, ఆ తర్వాత నేను వచ్చినప్పుడు కూడా పూర్తిగా సహకరించడం, నేనంటే చాలా అభిమానంగా ఎంత ఆప్యాయంగా ఉండాడంటే కుటుంబ సభ్యుల కంటే కూడా మిన్నగా నన్ను ఆదరించారు. అన్ని విధాల ఆప్యాయంగా ఉన్నారు. ఇటీవల కాలంలో నేను ఎప్పుడొచ్చినా ఆయన ఎక్కడున్నా ఒకసారి చూస్తే ఆయనకు ఒక తృప్తి. కడపటి రోజు నేను రావాలని చాలాసార్లు అనుకున్నా కానీ రాలేకపోయాను. ఈసారి కలుద్దాం అనుకున్నాను, కానీ కలిసే అవకాశం లేకుండా పోయి పోయింది. కడపటి రోజు హాస్పిటల్లో ఉంటే నేను ఫోన్లో మాట్లాడాను. ఆయన సతీమణి గారు అయితే ఆ రోజు ఆవిడ చెప్పింది నాకు, మాట్లాడలేకపోవచ్చు అంటే నా మా వాయిస్ విని ఇమ్మీడియట్గా మాట్లాడతానని ఆయన చెప్పడం, ఫోన్ ఇవ్వడం, చాలా స్పష్టంగా మాట్లాడారు. ఆ తర్వాత చాలా ఆనందంగా కూడా ఉన్నారు. నాతో మాట్లాడిన తర్వాత భార్యతోనే మాట్లాడారు. పన్నెండు గంటల ఆ ప్రాంతంలో పడుకుంటానని చెప్పి అనడం, తర్వాత ఇమ్మీడియట్గా వన్ థర్టీ డాక్టర్స్ వస్తే ఇక లేరని చెప్పడం చాలా బాధేస్తుంది.